ధనుర్మాస మహోత్సవంలో అత్యంత వైభవపేతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు పులిపాక సాయి తెలిపారు, శనివారం రామరాజ్ నగర్ కబేలా సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారిని వేకువజాము నుండే భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు, అనంతరం ప్రవచన కార్యక్రమాలు నిర్వహించారు, స్వామివారికి ప్రత్యేక పూజల అనంతరం 108 గంగాళములతో పాయస నైవేద్య వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధనుర్మాసంలో ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు, విశిష్టమైన రోజుల్లో స్వామివారి అలంకారాలతో పాటు అభిషేకాలు వంటి కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, శనివారం స్వామివారికి 108 గంగాళాలతో పాయసం సమర్పించిన అనంతరం భక్తులకు అందజేశామని తెలిపారు, పాయస నైవేద్యం అనంతరం మహిళా బృందంచే స్వామివారి భక్తి గీతాల ఆలాపన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు, సుమారు 1500 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కమిటీ వారి పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో నిర్వహించామన్నారు, ఈ నెల 13వ తేదీ సోమవారం భోగి పండుగ సందర్భంగా సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అన్నారు, ఈ కార్యక్రమం కమిటీ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఆయన కృప లేకుండా మనం ఏమీ చేయలేము. పారతంత్ర్యంతో ఉండాలి తప్పితే స్వతంత్రంతో మనం ఉండకూడదని ఆయనే నిరూపించాడు. యశోదానందన అన్నాడు, దాశరథి అన్నాడు, నందనందన అన్నాడు తప్పితే కృష్ణ అని పిలవని ఎక్కడా చెప్పలే. అటువంటి పారతంత్ర్యం. సీతాపతే అంటే ఆయనకు బాగా ఇష్టం. అందుకని మనం కూడా పరమాత్మని ప్రతిదీ నువ్వు ఇస్తే నేను చేస్తా. మన మాటలతో కూడా అంటుంటాం కదండి, ఏది పడి బెల్లం పాలు పెట్టినా ఇదే పులిహోర అనుకో, ఇదే దద్దోజనం అనుకో, ఇదే కట్టు పొంగల్ అనుకో, ఇదే చక్కెర పొంగల్ అనుకో, ఇదంతా కూడా ఇక్కడ కూడా మనకి రెండు కైంకర్యాలు ఉంటాయి. ప్రత్యక్ష
దశముఖ మర్దన పక్షివాహన పాండవ ప్రియనే మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద మృగరామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద సీతానాయక గోవింద శ్రితజన పాలక గోవింద దళితజన పోషక కామిత ఫలద గోవింద.
చక్రే చ నందకే శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో అభిరక్ష. ఎవరు రాసినారు?
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నిలమేఘ శ్యామ గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద. పట్టుకోండి.
నందనందన నవనిత చోర
గోవింద, గోవింద,
పశు
మీరు రామ భజన చేయండి రామనామము. రామ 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 ఎనుచు రామనామము. మీరు రామ భజన చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము. మీరు పలకండి రామనామము. మన మందుకుంటే మోక్షమండి రామనామము. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరము చేయవచ్చు రామనామము. మనకానందమిచ్చునండి రామనామము. అందరము చేయవచ్చు రామనామము. మనకానందమిచ్చునండి రామనామము. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము.
ఓం నమో వెంకటేశాయ. కబేళా సెంటర్ రామరాజు నగర్లో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో 11/1/2025 శనివారం 27వ పాసురం సందర్భంగా కూడారై ఉత్సవం కార్యక్రమం జరిగింది. ఈరోజు 108 గంగాళాలతో అమ్మవారికి పాయస నివేదన కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారి యొక్క నిర్దిత కృపా కటాక్ష వీక్షణాలన్నీ కూడా కలగాలని కోరుకుంటూ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ యొక్క గోదారంగనాథుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Like, subscribe and press the bell icon for new updates.